Hello guys, welcome to Telugu Life in U S A. ఈరోజు ఈ వీడియో వచ్చేసి కాశీలో అపరాహ్న స్నానం. అసలు అపరాహ్న స్నానం అంటే ఏంటి, ఆ కాశీలో ఏ టైంలో దీన్ని ఆచరిస్తారు అండ్ నా ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది ఈ వీడియో. సో ఈ స్నానం ఎక్స్పీరియన్స్ కోసం నేను పడ్డ కష్టాలు ఏంటి, నాకు వచ్చిన ఆటంకాలు ఏంటి అనేది ఈ హోల్ వీడియో. అంతేకాకుండా ఇందుకోసం నేను గంగా నదిలో సోలో బోట్ రైడ్ చేశాను. సో ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో చేస్తున్నాను. నేను చేసిన బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇది, మీరు తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, పూర్తిగా చూసేయండి. సో ముందుగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే అపరాహ్న స్నానం అంటే ఏంటి, అసలు దాని ప్రత్యేకత ఏంటి. సో కాశీలో మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట పది నిమిషాల వరకు మనం మణికర్ణికా ఘాట్లో సంకల్పం చెప్పించుకొని చేసే స్నానాన్ని అపరాహ్న స్నానం అంటారు. యాక్చువల్గా ఏంటంటే ఆ టైంలో విశ్వనాథుడు పార్వతీ సమేతంగా వచ్చి అక్కడే స్నానం చేసి వెళ్తాడు. దాని తర్వాత దేవతలందరూ కూడా అక్కడే స్నానం చేస్తారని ఇక్కడ వాళ్ళ నమ్మకము. పురాణాల ప్రకారము ఇది మన నమ్మకము. సో దేవుళ్ళు చేసిన స్నానం తర్వాత వాళ్ళతో పాటు మనం చేస్తున్నట్టు, అంటే వాళ్ళను తాకుతున్న గంగే మనల్ని తాకుతుంది అనేది ఈ ఎక్స్పీరియన్స్. సో ఈ ఇది మణికర్ణికా ఘాట్లో మాత్రమే జరుగుతుంది. సో దానికోసం మనం మణికర్ణికా ఘాట్కి వెళ్ళాలి. సో అసలు వెళ్ళే టైంకి వెళ్తున్నానా లేదా అనేది ఈ వీడియో. సో మీరు మా ఛానల్ని గనక ఫాలో అవుతున్నట్టయితే మేము డే వన్ రోజు వెళ్ళి కాశీలో కాలభైరవ దర్శనం చేసుకుని కాశీలో ఉండడానికి వారి అనుమతి తీసుకుని ఆ తర్వాత గంగాహారతి చూసుకున్నాము. నెక్స్ట్ డేలో మీరు ఈ డే టూ వీడియో కూడా ఆల్రెడీ పోస్ట్ చేశాను, అది కూడా చూడండి. ఆ పొద్దున్నే లేచి గంగా స్నానం ఆచరించి ఆ విశ్వనాథుడి స్పర్శ దర్శనం చేసుకుని చుట్టుపక్కల ఉన్న కాశీ విశాలాక్షి, అన్నపూర్ణేశ్వరి దేవి అన్ని దేవాలయాలు చూసి మేము వచ్చి మధ్యాహ్నం హోటల్కి వచ్చి రెస్ట్ తీసుకున్నాము. మా ప్లాన్ ఏంటంటే వచ్చిన మేము అందరము కలిసి వెళ్ళి పన్నెండున్నరకి ఇక్కడ మణికర్ణికా ఘాట్లో అపరాహ్న స్నానం చేయాలని చెప్పేసి. బట్ ఈ రోజు పొద్దున ఉదయం మేము టూ థర్టీకి లేవడం వల్ల అక్కడికి ఆ దర్శనాల వల్ల వాళ్ళందరూ అలసిపోయారు కాబట్టి మా ఫ్యామిలీ అంతా రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళిపోయారు. అయితే మా గైడ్ మాతో మాట్లాడినప్పుడు అతను ఫుల్ బోట్ అయితేనే వస్తుంది అని చెప్పేసి నాకు కొంచెం కన్ఫ్యూజ్ చేస్తూ నన్ను తికమక పెట్టాడు. సో సోలో బోట్ కావాలంటే మీకు డబ్బులు ఎక్కువ అవుతాయి, దానికి ఒక మూడు నాలుగు వేలు మీరు కట్టాల్సి ఉంటుంది అని చెప్పేసి నన్ను అసలు పోనివ్వకుండా చేయడానికి ఒక్కడి కోసం ఆటోని తీసి వాడు చేయడానికి అతను నన్ను ట్రై చేశాడు. బట్ నేను కొంచెం గట్టిగా పట్టుబట్టడం వల్ల వెళ్తున్నాము. అయితే ఆటోలో ఉన్నాను. సో ఆటోలో నా మాటల్లో వినండి.
సో ఇప్పుడు అపరాహ్న స్నానం కోసం పోతున్నాము. కానీ ఏమైందంటే మేము టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది కదా, లెవెన్ ట్వంటీకి మళ్ళీ నేను స్టార్ట్ అయినా. కానీ ఇప్పుడు ఏంటంటే కేదార్ ఘాట్ నుంచి మణికర్ణిక ఘాట్ వెళ్ళాలి.
దానికోసం ఆటోలో వెళ్తున్నా. మణికర్ణిక ఘాట్కి ఏమో పోవాలంటే ఇప్పుడు బోట్లు ఏమి దొరకవు అంటున్నాడు. బోట్లు షేరింగ్లో దొరకవు, ఒక్కడివే తీసుకోవాలి, దానికి మూడు నాలుగు వేలు అవుతుంది అని చెప్తున్నాడు. సో ఏంటిది అంతా తెలియకుండానే ఏదో అగమ్య అగమ్య గోచరంగానే వెళ్తున్నాము. నేను ఒక్కనే వెళ్తున్నా, బట్ చూడాలి ఏమైద్దో.
సో ఇప్పుడు మేము కేదార్ ఘాట్కి ఆటోలో బయలుదేరాము. సో ఆన్ the వేలో వెళ్తున్న కొద్దీ ఏంటంటే వర్షం పడుతుంది. ఆ వర్షం పడితే ఆ టైంలో బోట్స్ నడవని చెప్పేసి అతను ఆపేశాడు పక్కకి. యాక్చువల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేని సిచ్యువేషన్లో ఉండే, ఎంతో కష్టపడి ఇంత దూరం వచ్చాను, ఇక్కడ దాకా వచ్చాను, కానీ వెళ్ళలేకపోతున్నానని చెప్పేసి చాలా బాధపడ్డాను. కానీ ఆ ఆటో డ్రైవర్ వచ్చేసి ఏమన్నాడంటే, భయ్యా ఎంత దూరం వచ్చావు కదా, ఏదో ఒకటి చేద్దాము, మనం మాట్లాడదాం కదా అని చెప్పేసి అక్కడికి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తామన్నాడు. సో వర్షం ఆగిపోగానే మేము బయలుదేరాము, కేదార్ ఘాట్ దగ్గరికి వెళ్ళాము. సో కేదార్ ఘాట్ దగ్గర మీరు చూడండి, నడుస్తూ మేము కిందికి వెళ్తున్నాము. ఆటో ఒక దగ్గర పార్క్ చేసేసి మేమిద్దరము, అంటే నేను ఆటో డ్రైవర్ ఇద్దరము, నాకు హెల్ప్ చేయడానికి వస్తున్నా అని చెప్పాడు. సో అలా కేదార్ ఘాట్కి వచ్చేసాము. సో మేము వెళ్ళేసరికి అతను ఆల్రెడీ ఒక అతనితో మాట్లాడి పెట్టుకున్నాడు, ఆల్రెడీ కాల్ చేసి పెట్టాడు, నాకు ఎక్కువ డబ్బులు చెప్పమని చెప్పేసి. మిగతా వాళ్ళ బోట్స్ కంటే సోలో బోట్ అంటే రాదు అని చెప్పేసి నన్ను కొంచెం అటు ఇటు చేసి ఫైనల్గా ఒక బోట్ మాట్లాడి చెప్పాడు. నేను మూడు వేలు ఎంతో పే చేశాను నా కోసం. సో ఆ గైడ్ అన్న వాడు ఏంటి చేశాడంటే, అసలు మణికర్ణిక ఘాట్ అనేదానికి అసలు ఆటోలో వెళ్ళవు, అక్కడికి వెళ్ళాలంటే ఆటోలో వెళ్ళిన తర్వాత ఒక మూడు నాలుగు కిలోమీటర్లు వాక్ చేసి వెళ్ళాలి, ఆ టైంకి వెళ్ళలేమని చెప్పేసి చాలా రకాలుగా చెప్పాడు. ఏంటంటే బోట్ వాళ్ళకి వీడికి సంబంధం ఉంటుంది, సో ఎలాగూ పే చేస్తాం కదా అని చెప్పేసి మనల్ని అలా చేయడానికి ట్రై చేస్తారు. సో అలాగా సోలోగా బోట్లో బయలుదేరాను. అసలు టైంకి వెళ్తానా లేదా, నాకు స్నానం అవుతుందా లేదా అని చాలా టెన్షన్ ఉండే. బట్ నేను బోట్ ఎక్కేసరికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ టెన్ అలా అయింది అనుకుంటా. ట్వెల్వ్ థర్టీ లోపు నేను మణికర్ణిక ఘాట్ రీచ్ అవ్వాలి.
సో కాశీలో ఒక్క రోజు రెండు రోజులలో చేద్దాం అనుకుంటే మాత్రం అస్సలు కాదు. It it takes time it takes time. So మీరు టైం స్పెండ్ చేసే వాళ్ళైతేనే రండి.
సో ఇప్పుడు ఏంటంటే ఘాట్లు అన్నీ చూసుకుంటూ మేము వెళ్తున్నాము. అండ్ ఇంతకు ముందు బోట్ ఏంటంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయలేదు, బట్ ఇతను నేను ఒక్కడనే ఉండడం వల్ల ప్లస్ మధ్యాహ్నం అవ్వడం వల్లనో అతను ఏంటంటే ఒక టూర్ గైడ్ లాగా వ్యవహరిస్తూ ఈచ్ అండ్ ఎవ్రీ ఘాట్ పేరు చెప్పి అసలు అది ఎందుకు ఫేమస్ అని చెప్పేసి చెప్తున్నాడు. అలా మేము వెళ్తుండగా ప్రేమ్చంద్ మున్సీ అని ఒక ఘాట్ చూసాము. దాన్ని మున్సీ ఘాట్ అంటారు. ఆయన ఒక రైటర్, ఫేమస్ రైటర్. ఆ తర్వాత దశాశ్వమేధ్ ఘాట్. మీరు మా వీడియో చూసినట్టయితే ప్రీవియస్ వీడియోలో దశాశ్వమేధ్ ఘాట్లో గంగాహారతి చూపెట్టాము. ఆ తర్వాత అహల్య ఘాట్ అని అలా అని ఇలా అని. సో మనము ఏంటంటే వెళ్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే విశ్వనాథ్ కారిడార్ అంటే అండ్ విశ్వనాథ్ కారిడార్లో గంగా ద్వార ద్వారా మనం చూస్తున్నాము. చాలా బాగా డెవలప్ చేశారు కాశీలో. అలా వెళ్తున్నాము వెళ్తున్నాము తర్వాత ఏంటంటే మణికర్ణిక ఘాట్ వచ్చేసింది. సో ముందుగా మణికర్ణిక ఘాట్లో స్నానం చేసే ముందే మనం అక్కడ చక్రతీర్థము లేకపోతే ఒక పుష్కరిణి లాంటివి ఉంటది, అందులో స్నానం చేసి వచ్చి మళ్ళీ ఇక్కడ స్నానం చేయాలి అని చెప్పారు. బట్ ఈ అబ్బాయి ఏం చెప్పాడంటే, నా బోట్ అతను లేదు, ఆ చక్రతీర్థము దాంట్లో ఏమీ వాటర్ ఉండవు, ఇప్పుడు అది ఎప్పుడో ఎండిపోయి ఉంది, సో మీరు డైరెక్ట్ ఇక్కడే చేయాలి అండ్ ఇక్కడ ఆపడానికి లేదు, మీకు మీరు వెళ్తే మీకు ప్రీస్ట్ దొరుకుతాడో లేదో అని చెప్పేసి నన్ను చాలా కన్ఫ్యూజ్ చేసి అసలు అటు సైడ్ ఆపనీయకుండా చేశాడు. బట్ ఆన్ the వేలో ఏంటంటే అతను నా నెత్తి మీద గంగాజలాన్ని చల్లాడు. సో దాన్ని నేను అక్కడ మణికర్ణిక ఘాట్లో స్నానం లాగా అనుకోవాల్సిందేమో ఏంటంటే, సో నేను అదే చెప్పాను. సో అతనితో డిస్కషన్, అతను నన్ను గైడ్ చేసిన విధానంలో మేము మణికర్ణిక ఘాట్కి ఇంకొక తీరంలోకి వెళ్ళాలని డిసైడ్ అయ్యి అటు నుంచి వెళ్తున్నాము. సో మీకు మణికర్ణిక ఘాట్ అని ఎలా తెలుస్తుందంటే ఇక్కడ ఓన్లీ రెండు ఘాట్లలోనే శవ దహన సంస్కారాలు జరుగుతుంటాయి. ఒకటి హరిశ్చంద్ర ఘాట్, రెండవది వచ్చేసి మణికర్ణిక ఘాట్. సో ఒక చిన్న టెంపుల్ కూడా వంగి ఉంటుంది. సో అది మీకు మణికర్ణిక ఘాట్ అని తెలుస్తుంది. సో మేము పూర్తిగా ఆపోజిట్లో ఉన్న తీరానికి వెళ్ళాము. దీన్ని వ్యాస్ కాశీ అంటారు. సో అక్కడ వాళ్ళ తెలిసిన ఆవిడ చిన్న టెంట్ లాగా ఉంది, అక్కడికి తీసుకెళ్ళాడు అతను. సో ఏంటంటే మనము బ్యాగ్స్ పెట్టుకోవడానికి, డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి చిన్న షెల్టర్ లాగా ఉంటది. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఆ ప్లేస్ చాలా ప్రశాంతంగా ఉంది. మధ్యాహ్నం కదా, అంత ఎండ లేదు, ప్లస్ గంగా ప్రవాహము అండ్ గంగ మీద నుంచి వచ్చిన గాలి వల్ల చాలా ప్రశాంతంగా, చాలా ఆహ్లాదంగా కూడా ఉండే. సో అక్కడికి వెళ్ళి నేను బ్యాగ్ అంతా సెట్ చేసుకొని వెంటనే వచ్చి అక్కడ గంగలో స్నానం చేశాను. ఆ గంగా స్నానాన్ని అంటే మణికర్ణిక ఘాట్ ఎదురుగా చేస్తున్నాను. అండ్ స్వామివారిని నేను ఒక్కటే కోరుకున్నాను ఏంటంటే, ఇది నాకు అపరాహ్న స్నానమో తెలీదు, ఎన్నో అడ్డంకులు అయితే ఎదుర్కొని వచ్చాను. నాకు అపరాహ్న స్నానం యొక్క ఫలితాన్ని ప్రసాదించని దేవుణ్ణి కోరుకొని ఒక్కసారి ఒక మూడు మునకలు వేసి స్నానం చేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ ప్రయాణము స్టార్ట్ చేశాము. సో ఆన్ the వేలో వస్తున్నప్పుడు అతను నారద్ ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ ఇవన్నీ చూపిస్తున్నారు. అయితే నారద్ ఘాట్లో ఏంటంటే ఎవరు కూడా జంటగా స్నానం చేయకూడదంట. భార్యాభర్తలు కానీ అన్నదమ్ములు కానీ ఇలా ఎవరు కూడా చేయొద్దు. ఎందుకంటే నారదుడు కలహప్రియుడు కదా, ఎవరైనా అలా స్నానం చేస్తే అది కొంచెం వాళ్ళు విడిపోవడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుందని చెప్పేసి అన్నారు.
సో ఇది నారదుడి ఘాట్ అంట, నారద్ ఘాట్. ఇక్కడ ఎవరు స్నానం చేయరంట, ఎందుకంటే జోడీగా ఎవరైనా భార్యాభర్త, అన్న తమ్ముడు ఎవరైనా స్నానం చేస్తే భార్య వాళ్ళకు గొడవలు అవుతాయి అని చెప్పేసి ఈ ఘాట్లో ఎవరు స్నానం చేయరంట. సో ఇది బాగుంది, అది కూడా షేర్ చేస్తున్నాను మీకు.
అలాగే పక్కనే వచ్చినప్పుడు హరిశ్చంద్ర ఘాట్లో దహన సంస్కారాలు జరుగుతున్నాయి. అది ఎంత దాటి వస్తున్నాము. చూడండి ఇప్పుడే గంగ ఎంత అందంగా ఉందో. అసలు ఆ ప్రవాహాన్ని, ఆ టైంలో ఆ వ్యూని చూసి అయితే నేను ఎంతో ఆనందించాను. అండ్ ఒక అరగంట సేపు అయితే ఈ లోకంలో లేను. ఆ స్నానం చేస్తున్న టైంలో కానీ, స్నానం చేసి బయటికి వస్తున్న టైంలో కానీ ఒక డిఫరెంట్ వరల్డ్లోకి వెళ్ళిపోయాను. అంటే కాశీకి వచ్చాక ఏదో మార్పు వస్తుందని అంటారు కదా, ఆ మార్పు, ఆ ఫీల్ అయితే నాకు కనబడింది. ఇంతకు ముందు మా పేరెంట్స్ని తీసుకొచ్చినప్పుడు, నేను మిగతా వాళ్ళతో వచ్చినప్పుడు వాళ్ళు ఎలా దిగుతారు, వాళ్ళు ఎలా వెళ్తారు, ఇవన్నీ కాకుండా వాళ్ళందరూ హోటల్లో ఉండడం వల్ల నేను సోలోగా రావడం వల్ల ఏంటంటే ఒక రకమైన ఫీల్ వచ్చింది నాకు. ఎందుకంటే నేను ఏది పట్టించుకోలేదు, ఓన్లీ ఆ స్నానం జరగాలి, ఆ టైంకి అక్కడ నేను ఉండాలని మాత్రమే నేను కోరుకున్నాను. అది నాకు తీరినట్టే అనుకుంటున్నాను. బట్ ఆ ఫీల్ని నేను అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేను, బట్ నా మాటల్లోనే వినండి.
కాశీ గలీస్ తిరుగుతున్నా, ఇప్పుడే అపరాహ్న స్నానం అయింది నాది. ఏదో తెలియని సంతోషం ఉంది, అదేంటనేది వ్లాగ్లో పంచుకుంటా. But yeah, definitely I'm feeling something special.
చూసారు కదా, ఏదో తెలియని ఆనందంతో నేను బయటకు వచ్చిన తర్వాత నన్ను పుష్ చేసి తీసుకెళ్లిన మా ఆటో డ్రైవర్కి ఏంటంటే నేను ఒక ట్రీట్ ఇస్తానని చెప్పేసి మేమిద్దరం కలిసి లస్సీ తాగాము. అండ్ ఇది అండి గంగాలో నా సోలో బోట్ రైడ్. నేను పూర్తిగా నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకోగలుగుతున్నానో లేదో తెలియదు, కానీ నేను మాత్రం ఒక మధురానుభూతిని పొందాను. మీరు గనక కాశీకి వెళ్తే చాలా మంచిగా ప్లాన్ చేసుకోండి. ఈ అపరాహ్న స్నానాన్ని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇది జస్ట్ ఈ ఘట్టం ఏంటంటే జీవితంలో ఒక్కసారి వచ్చే థింగ్. మీరు మనక శాస్త్రోక్తంగా ఒకవేళ అక్కడ ఒక పూజారితో పెట్టుకొని సంకల్పం చెప్పించుకొని ఆ టైంకి మీరు స్నానం చేయగలిగితే డెఫినెట్గా మీరు ఒక పాజిటివ్ వైబ్రేషన్ని మాత్రం ఫీల్ అవుతారు, అది మాత్రం గ్యారంటీ. ఈ వీడియో చూసినందుకు thank you. And video కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.